విలేకరి ముసుగులో అధికారికి బెదిరింపులు రూపాయలు ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల వసూలు ఓ ప్రముఖ ఛానల్ విలేకరిని అని చెప్పుకొని ఓ జిల్లా అధికారి వద్ద నుండి ఎనిమిదిన్నర లక్షలు వసూలు చేసి మరిన్ని డబ్బుల కోసం డిమాండ్ చేయగా బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు దీంతో నకిలీ విలేకరితో పాటు మరొకరిని పోలీసులు పట్టుకొని అరెస్టు చేశారు ఇదే కేసులో మరో ముగ్గురు నిందితులు పరారే ఉన్నారు కేసుకు సంబంధించిన విధులను డీఎస్పీ రఘుచందర్ శుక్రవారం ఏడు గంటల సమావేశంలో వెల్లడించారు జిల్లా పరిశ్రమ కేంద్రంలో జనరల్ మేనేజర్ పనిచేస్తున్న ఎర్ర యాదగిరి వద్దకు ఓ ప్రముఖ ఛానల్ వేరేకరిగా చెప్పుకొని తన బంధువులను లోన్ కావాలని రాయకెల్ మండలం వడ్డీలింగాపూర్ చెందిన భూక్య సంతోష్ నాయక్ వెళ్లాడు పథకం ప్రకారం తన వెంట వచ్చిన మహిళతో ఐదు వేల పరిశ్రమ శాఖ అధికారికి ఇప్పించి రహస్యంగా వీడియో తీశాడు అదే రాత్రి వీడియోని యాదగిరికి పంపి నీవు లంచం తీసుకున్న విషయం మా ఛానల్లో వేస్తామని బ్లాక్మెయిల్ చేయడంతో ఆయన భయపడి ఒక లక్ష్యం అందజేశాడు దీంతో ఆకుండా విషయం మా ఛానల్ యజమానికి తెలిసిందని పది లక్షలు ఇస్తేనే మా ఛానల్లో ప్రసారం కాకుండా చేస్తారు పాకిస్తాన్ని బెదింపక దేవడంతో విడతల వారీగా ఎనిమిదిన్నర లక్షలు సంతోష్కు అందజేశాడు ఇంతటితో ఆకుండా తాను విలేకరిని కాదని పోలీస్ ఇంటెలిజెన్స్ అధికారిని మీ ఆస్తుల వివరాలని మా దగ్గర ఉన్నాయని ఇంకా రూపాయలు పది లక్షలు కాలని మరో నలుగురు కలిసి యాదగిరిని ఓ కార్లో కిడ్నాప్ చేసి బెదిరింపులకు దిగారు దీంతో బాధితుడు యాదగిరి పోలీసులకు ఫిర్యాదు చేయగా నిందితుడు భూక్య సంతోష్ తో పాటు పాలకుర్తి రాకేష్ను శుక్రవారం అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు గురు నిందితులైన మాలో తిరుపతి భూక్య గంగాధర్ బాల జగన్లు పరాలలో ఉన్నారని డీఎస్పీ తెలిపారు మన జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో మన జనరల్ మేనేజర్ డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేస్తున్న ఎర్ర యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి బోక్యా సంతోష్ అనే వ్యక్తి రాయకల్ మండలానికి చెందిన వడ్డలింగాపూర్త అన్న ఇతడు ఇరవై తారీఖు అతను వచ్చి ఒక మహిళని తీసుకొని వచ్చి అతను ముందుగా అనుకున్న పథకం ప్రకారం మా రిలేషను ఆయన ఒక ఛానల్ ప్రతినిధిగా రిపోర్టర్గా పరిచయం చేసుకుంటాడు సార్ మీకు ఏమీ బాధ లేదు ఆమె మా బంధువు ఈమెది ఒకటి సబ్సిడీ ప్రాసెస్ ఉంది మీరు చేసి పెట్టండి అని చెప్పేసి ముందుగా అనుకున్న ప్రకారం కాగితంలో ఒక ఐదు వేల రూపాయలు పెట్టి అతనికి ఇచ్చి అది అతనికి లేకుండా సీక్రెట్గా పెన్ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ చేసి అది తీసుకెళ్తాడు తర్వాత రాత్రి అతనికి ఆ వీడియో క్లిప్ పంపి నువ్వు డబ్బులు తీసుకున్నట్లు లంచం తీసుకున్నట్టు నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉన్నది నేను రిపోర్టర్ను ఒకవేళ నువ్వు ఇది కాకపోతే ఏంటంటే రేపు రేపు పొద్దున అన్ని ఛానళ్ళల్లో అన్ని పత్రికలలో ఈ క్లిపింగ్ని అంత వైరల్ చేస్తామని చెప్పి బేదిస్తాం బేదిరిస్తే రాకపోతే ఏంటంటే ఈ ఏడు పాలకుర్తి కార్తీక్ అనే వ్యక్తి ఇతని మీద వడ్డలింగప్పుడు కారు ఓనర్ డ్రైవరు ఇతని సాయంతో అతన్ని ఫోన్ చేసి పిలిపించేసి ఇంకొక ముగ్గురిని మాలవతి తిరుపతి తర్వాత బూక్యా గంగాధర్ తర్వాత బాల జగన్ వీళ్ళది కూడా సేమ్ అదే లేజు వాళ్ళను తీసుకొని వచ్చేసి తను బెదిరిచ్చేసి కార్లో కూర్చొని పెట్టుకొని జగిత్యాలు పట్టణం స్పెషల్గా తీసుకుపోయి బాగా బెదిరిస్తారు బెదిరించేసి ఏంటంటే మీ ఉద్యోగం పోతుంది మీ పిల్లలు ఆగమవుతారు మీ కుటుంబాగం ఆగమవుతుంది మీ వీడియో వైరల్ అవుతుంది అని చెప్పేసి అతను ఇంకా ఏం పాల్పోని పరిస్థితిలో అతన్ని పెట్టి బెదిరిచ్చేసిందంటే అప్పటిదప్పుడు ఫోన్పే ద్వారా ముప్పై వేలు ఒక ఒక అకౌంట్లకు ముప్పై ఐదు వేలు ఒక అకౌంట్లకు అరవై ఐదు వేలు చేసుకుంటారు లక్ష రూపాయలు డిమాండ్ చేస్తారు తర్వాత అతను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇరవై వేలు ఇస్తారు ఇరవై వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత అది మళ్ళీ ఏంటంటే ఇది మా పెద్ద రిపోర్టర్ తెలిసింది దీంతో కాదు ఇంకా డబ్బులు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక రెండు లక్షలు వసూలు చేస్తారు ఆ రెండు లక్షలు వసూలు చేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి ఇది మాకు అక్కడ పెద్ద లెవెల్ తెలిసింది ఈ డబ్బుతోటి కాదు నీ డబ్బు నీకు వాపస్ తీసుకో ఆ మూడు లక్షలు అని చెప్పేసి అతన్ని చేస్తే అతను భయపడతాడు అసలు నాకు తెలియకుండానే ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి వీడియో తీసినాను బ్లాక్మెయిల్ చేస్తాడు నా డబ్బు నేను మూడు వేలు మూడు లక్షలు మేము తీసుకుంటే మళ్ళీ అది వీడియో తీసి ఇంకెంత ప్రాబ్లం చేస్తారు అని భయపడి అతను మళ్ళీ మీరు మీరే సాయం చేయాలంటే అతన్ని టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తారు టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తే అది మళ్ళీ తొమ్మిది లక్షలు ఒప్పుకొని ఆ రోజు రాత్రి వాళ్ళ భార్య యొక్క బంగారు ఆభరణాలు పెట్టి ఐదు లక్షలు తీసుకొచ్చేసి ఐదు లక్షల యాభై వేలు తీసుకొచ్చేసి అతనికి మళ్ళీ జగిత్యాల్లో అప్ప చెప్తారు అప్ప చెప్పిన తర్వాత మొత్తం దాదాపు తొమ్మిది లక్షల మర యాభై వేల వరకు ఉంటాయి మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ తేడా ఇట్లా ఇది ఇరవై ఒకటి తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఇట్లా కంటిన్యూ అది ఇది ఇంకా తెలిసింది తర్వాత అతను ఏంటంటే నేను మీడియా ప్రతినిధి కాదు నేను ఇంటెలిజెన్సు నిఘాలో పనిచేస్తాను అక్కడ ఇంటెలిజెన్స్ విలేకర్ నేను నేను డిపార్ట్మెంట్ తరఫున పనిచేస్తానని మళ్ళీ బెదిరించి నాకు ఇరవై లక్షలు కావాలి లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అని మాకు తెలుసు నువ్వు ఏమేమి చేస్తున్నావు అని తెలుసు నువ్వు ఫాలో చేస్తున్నావు అని చెప్పి బెదిరించి ఇంకా పది లక్షలు డిమాండ్ చేస్తే అతనికి డౌట్ వచ్చేసి ఏంటంటే అతడు మాకు పోలీస్కి అప్రోచ్ అయిన నిన్న పోలీస్కి అప్రోచ్ అయితే ఏంటంటే ఈ మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం నిందితుడు వీళ్ళందరి మీద ఇప్పుడు ఏ వన్ ఏడు మేము అదుపులోకి తీసుకున్నాం వాళ్ళ సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఏ వన్ ఎవరైతే బూకే సంతోషం అనే వ్యక్తి ఇతని మీద గతంలో రాయగల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక అమ్మాయిని వేధించిన కేసు ఉంది తర్వాత ఇతని దగ్గర నుంచి ఈ డబ్బుల నుంచి ఒక బంగారు షాప్కి వెళ్ళి లక్ష డెబ్బై వేలు పెట్టి మెడలో బంగారు చైన్ కూడా ఉంటాడు అది కూడా ఆ చైన్ కూడా రికవరీ చేసినాం ఈ అపాయింట్స్లో వాడిన కార్ను కూడా రికవరీ చేసినాం మిగతా డబ్బులు ఏంటంటే వాడు ఒక అప్పులు ఉన్నాయి అప్పులు కట్టుకున్నా అని చెప్తా ఉన్నాడు ఇంకా పరిశోధన ఉంది దీనికి ఇతడికి సహకరించింది ఎవరంటే డిపిఆర్ఓ ఆఫీస్లో పనిచేసే బాలే జగన్ అటెండరు ఇతడు ఫస్ట్ అతన్ని తీసుకెళ్లి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ పరిశీలించేస్తాడు ఇతడు మీడియా ప్రతినిధి సో అతను నమ్ముతాడు అన్నాడు మీడియా ప్రతినిధి ఈ బాలయ్య జగన్ మీద కూడా దీంట్లో వాళ్ళు మొత్తం డబ్బులు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు ఇద్దరు వాడిని కూడా మాట్లాడుకుంటారు అతని మీద కేసు నమోదు చేసినాము కేసులో పెట్టి అతని మీద కూడా అరెస్ట్ చేసి అతని శాఖాపరమైన చర్యకు జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది ఇంకా ఇందులో ముగ్గురు ఎవరైతే నిందితులు అప్పుడు కార్లా కిడ్నాప్ చేసుకుపోయి ఉన్నారో వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయాల్సి ఉన్నది ప్రస్తుతం ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది ఏమన్నా ఇస్తాం ఫస్ట్లో బలవంతంగా కార్ లెక్కించుకొని పోతాడు సెకండ్ ఇస్టాన్స్లో ఏంటంటే ఇక కార్ లెక్కించకపోయినప్పుడు అతన్ని బాగా బెదిరిస్తారు అన్నట్టు ముగ్గురు నలుగురు కొడతారు కూడా దాదాపు ఏంటంటే దానికి ఏంటంటే అతడు భయపడతాడు అది మెయిన్ నేను ఎవరికైనా చెప్తే అసలు నేను జగిత్యాల నిమిషము